శనివారం అనగానే చాలామంది కార్యక్రమాల్లో జాప్యాలు ఏర్పడతాయి కాబట్టి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేపట్టరు. కానీ కొన్ని ప్రక్రియలు చేపట్టి శనివారం నాడు కార్యక్రమాలు చేపట్టినట్టయితే విజయవంతమైనటువంటి విజయాలు కూడా చేకూరుతాయి. మరి అవి ఏమిటో పరిశీలిద్దాం. శనివారం స్థిరమైనటువంటి ఫలితాల్ని ఇచ్చేటువంటి వ్యవహారాలకు ఎంతో ప్రశస్తమైనది. గృహ నిర్మాణాది పనులకు, వ్యవహారాలకు శనివారం అనుకూలిస్తుంది. శనివారం అభ్యంగన స్నానానికి, శని దోష నివారణ పూజలకి కూడా చాలా శ్రేయస్కరమైనది. గృహ అలంకరణ మొక్కల కొనుగోలుకు, మొక్కలు నాటడానికి కూడా శనివారం చాలా మంచిది. ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయాలను నేడు దర్శించడం శుభప్రదం. మీ ఇంట్లోని దైవానికి నువ్వులు, బెల్లాన్ని కలిపి నివేదన చేసినట్టయితే శుభ ఫలితాలు ఏర్పడతాయి. నీలిరంగు పుష్పాలతో దైవాన్ని ఆరాధిస్తే శని అనుగ్రహం లభిస్తుంది. గృహ ఆవరణలోని వృక్షాల్ని ఎట్టి పరిస్థితుల్లో శనివారం నాడు నరకకూడదు. శనివారం నాడు నలుపు లేదా నీలపు వర్ణ దుస్తుల్ని ధరించాలి. శనివారం నాడు సింధూర తిలకాన్ని ధరించడం వల్ల కార్యజయం ఏర్పడుతుంది. శనివారం నాడు మిత సంభాషణ లేదా వీలైనంత మౌనాన్ని పాటించడం వల్ల మానసిక శాంతి పెంపొందింప చేసుకోగలుగుతారు. శనివారం నాడు తలకు కొబ్బరి నూనెను తప్పనిసరిగా రాసుకోవాలి. శనివారం నాడు ఆహారంలో దుంపకూరల్ని తీసుకోవాలి. శని అనుగ్రహం పొందటానికి ఆకుకూరల్ని, పండ్లను పేదలకు దానం చేయాలి. తద్వారా శుభ ఫలితాలు ఏర్పడతాయి.